ఈ రోజైతే కొత్తగా బంగాళ వాళ్ళు పనిచేసేదానికి వచ్చారు అనమాట. బంగాళ బంగ్లాదేశ్ వాళ్ళు ఈడ వచ్చేసి కడ్డీలు పనిచేసే వాళ్ళు, వెల్డింగ్ పనిచేసే వాళ్ళు అదాద్ అంటారు, అది హదాద్ అని అంటారు. వాళ్ళు వచ్చేసి ఏడ ఏడేం ఏడేం చేస్తారంటే మొత్తము ఇంతకుముందు మాది పాతది ఒకటి ఉన్నది, మా సారు పడుకుండేది, అక్కడనే ఎంజాయ్ చేసేది, కూర్చుండేది. అది ఇదే ఇదే ఈ పెద్ద కొంప, ఈ ఇండ్లును ఒకప్పుడు వారకుండేది వాకిలి. దీన్ని వచ్చేసి మూడు మీటర్ల కత్త దాంతో గ్రైండర్లతో కట్ చేపించేసి మూడు మీటర్లు వాకిలి పెట్టాలంట. మూడు మీటర్లు వాకిలి పెట్టించేసి అంటే ఆయన కూర్చున్నప్పుడు ప్రశాంతంగా బయట ప్రదేశం అంతా బాగా కనబడేట్టుగా పెట్టించుకున్నాడు అనమాట. ఇది ఇటు ఇటు కూర్చొని చూపించాను కదా ఈ లొకేషను, ఇదంతా ఆయన కూర్చున్న తర్వాత అటు కనపడుతుంది అనమాట. మొత్తం ఆడ కూర్చుంటే అటు కనిపించుకోవాలని చెప్పి ప్రతి సంవత్సరము ఇంతే. ఆయనకు చిన్నపిల్లోడు మాత మనస్తత్వం మనస్తత్వం అనమాట మా సార్కి. ఎందుకంటే ప్రతి సంవత్సరం కొత్తగా ఉండాలన్నమాట ఆయనకు. ఏదో అది ఏదో ఒకటి తయారు చేయించుకుంటూనే ఉండాలి కొత్తగా. ఇంతకుముందు లోపల వా వాళ్ళకు వచ్చేసి క్లాక్ పెట్టించిండు ఆడే, మన కనబడుతుంది కదా గోడకు, అది ఇది ఇదే చూడండి ఎంత బాగా పెట్టించుకుంటా. ఇది ఒక్కటి పెట్టిన దానికి మన ఇండియా డబ్బు వచ్చేసి దగ్గర దగ్గర ఇరవై ఐదు వేలు అయింది. ఇది ఒక్కటి పెట్టించిన దానికి గోడకు దగ్గర దగ్గర మన ఇండియా డబ్బు ఇరవై ఐదు వేలు అయింది. ఇది పోయిన సంవత్సరం పెట్టించిండు. ఈ సంవత్సరము వాకిలు తీసేసి ముందు పక్క వాకిలు ఎంత ఉంటుంది, మూడు అడుగులు ఉంటుంది. అట్టా మూడు అడుగులు కాకుండా అంతకు రెండింతలు మూడు అక్కడ మూడింతలుగా పెట్టించేసి పెద్ద పెద్ద వాకిలు తయారు చేయాలని చెప్పి చేపించాను అనమాట. ఇప్పుడు దీనికి ఎంత అంటే నాలుగు వందల యాభై దినార్లు కాంట్రాక్ట్, అంటే మన ఇండియా డబ్బు దగ్గర దగ్గర లక్ష ముప్పై వేల రూపాయలు. ఆ ఒక్కటి మూడు అడుగులు కోసి రెండు అడుగులు రెండు మీటర్లు ఎత్తు, మూడు మీటర్ల జంపు కోసి పెట్టిన దానికి నాలుగు వందల యాభై దినార్లు అంటే లక్ష ముప్పై వేల రూపాయలు డబ్బు. ఇట్లా చేయించుకుంటారు అనమాట ప్రతిసారి, ఇప్పుడే కాదు ప్రతిసారి ఇవన్నిటినే చేయించుకుంటారు అనమాట. ఈ ఎక్కేదానికి దిగేదానికి మెట్లు గిట్లు ఇదంతా కొత్త రకం అనమాట. ప్రతి సంవత్సరం కొత్తగా పెట్టుకుంటారు అనమాట. ఏదో ఒకటి చిన్నదే చిన్నది కానీ పెద్దగా ఏదో ఒకటి కొత్తగా పెట్టుకుంటాడు. వీడియో నచ్చితే లైక్ చేయి, మర్చిపోకు.